6-7 దశాబ్దాల ఘన చరిత్ర ఉన్న విజయ డెయిరీ రాజకీయ రంగంటుకుని తరచుగా వార్తల్లోకెక్కుతూ జనంలో చులకనైపోతోంది. కర్నూలు జిల్లాలో మరొకసారి మంట పెట్టేసింది. మంచి ఎంటర్టైనర్లా మారి ఫ్యామిలీ సర్కస్ తలపిస్తోంది విజయ డెయిరీ వ్యవహారం.
భూమా వర్సెస్ మేనమామ, మళ్లీ నిప్పు రాజేసిన విజయ డైరీ. అఖిలప్రియతో ఎస్వి జగన్ అమీతుమి, అమూల్ బేబీ అంటూ ఎకసెకం.
పాపం అమూల్ బేబీ ఆ బాబు చిన్నబాబు ఆయన విఖ్యాత్ రెడ్డి గారు రావాలని. నేను వచ్చేసరికి 50 లక్షలు సంవత్సరానికి ఆదాయం, ఈరోజు 15 కోట్లు. రాండి ఛాలెంజ్.
కర్నూలు జిల్లాలో రెండు రాజకీయ కుటుంబాల మధ్య అగాధంలా మారిన విజయ డైరీ వివాదం మళ్లీ తెరపైకి వచ్చింది. ప్రస్తుతం విజయ డైరీ చైర్మన్ గా ఉన్న తన మేనమామ జగన్మోహన్ రెడ్డిపై మళ్లీ దాడి షురూ చేశారు ఫైర్ బ్రాండ్ అఖిలప్రియ వర్గం. 35 ఎకరాలు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారంటూ ఆమె తమ్ముడు జగత్ విఖ్యాత్ ఆరోపణలు చేశారు. అఖిల తమ్ముడు జగత్ విఖ్యాత్ రెడ్డి విజయ డైరీకి 1,30,00,000 రూపాయలు అప్పు ఉన్నారని, సొంత డైరీ నడిపించలేక విజయ డైరీపై కన్నేశారని రివర్స్ అటాక్ చేశారు. 5 ఏళ్లవుతున్నా తిరిగి చెల్లించకుండా తప్పించుకు తిరుగుతున్నారన్నారు. తనపై చంద్రబాబుకు లోకేష్ కు తప్పుడు సమాచారం ఇచ్చి ఇరికించే ప్రయత్నం చేశారన్నారు. రాజకీయ కక్ష సాధింపుతోనే తనపై 4 కేసులు పెట్టారన్నారు. ఆరోపణలపై విచారణకు సిద్ధమని సవాలు విసిరారు.
ఒక సెంటు స్థలం కానీ నా పేరుతో కానీ చేంజ్ అయ్యింటే, ఏలినేషన్ అయ్యింటే వాళ్ళ గవర్నమెంట్ ఉంది, సంవత్సరంన్నర ప్రభుత్వం వచ్చి మీరు ఎటువంటి దర్యాప్తైనా చేసుకోండి, ఓకే చేసుకొని నిరూపమైతే నా యావదాస్తి నాకు వచ్చిన ప్రాపర్టీ మొత్తం మీకే ఇచ్చేస్తా, లేనిచో మీ సిస్టర్ గారు అఖిలప్రియ గారు రిజైన్ చేస్తారా?
180 కోట్ల టర్నోవర్ ఉన్న విజయ డైరీని 360 కోట్లకు చేర్చడం మీకు తప్పయిందా? 4 ఏళ్లలో 50 కోట్ల లాభాల్లోకి తెస్తే నన్నే దోపిడీదారంటారా అని ఆక్రోశం వెళ్లగక్కారాయన. త్వరలో జరిగే విలేజ్ సొసైటీ ఎన్నికల్లో తాను గెలవకుండా కుట్రలు చేస్తున్నారని, అదేవిధంగా మళ్లీ డైరీ చైర్మన్ గా గెలవకుండా అడ్డుపడుతున్నారని ఎలక్షన్ ఆఫీసర్లను కిడ్నాప్ చేయించారు అనేది మేనమామ అభియోగం. మరి మేనకోడలు వీటికి ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.
ఫస్ట్ ఫేజ్లోనే 9 మంది ఉద్యోగులను ఎత్తుకొని పోయారు ఎలక్షన్ ఆఫీసర్లకు వేస్తే. వాళ్ళు పాపం కంప్లైంట్ ఇని కూడా భయపడుతున్నారు ఈరోజు. ఎందుకంటే కేవలం వాళ్ళతో బాండ్లు రాపించుకున్నారు, వైట్ పేపర్ మీద సంతకాలు పెట్టించుకున్నారు. ఇంత ఘోరమా? వాళ్ళు చిన్న ఎంప్లాయీస్, 20,000 తీసుకునే ఎంప్లాయీస్, విలేజ్ సొసైటీస్ చిన్న గంట వాళ్ళ ఎంప్లాయీస్ పెట్టుకోలేరు, వాళ్ళకి తెలియదు ఎలక్షన్ ప్రాసెస్ అని మా డైరీనే మేనేజ్ చేస్తుంది ఎలక్షన్ ఆఫీసర్స్ అందరిని పంపేయడం. ఫస్ట్ రోజే వాళ్ళని కిడ్నాప్ చేసేసినారు తెలకుండా. మాకేం అర్థం కాలేదు అసలు ఎలక్షన్ ఆఫీసర్ ఎవరు పోలే ఎవరు పోలే, నీకేముంది, దాన్ని ఆడ కూర్చున్నాడు, కిడ్నాప్ చేయించేసినారు.
ప్రభుత్వం మారిన తర్వాత విజయ డైరీ ఆధిపత్య పోరు మరింత ముదిరింది. గత ఏడాది అక్టోబర్లో ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ, స్వయానా ఆమె మేనమామ చైర్మన్ ఎస్వి జగన్మోహన్ రెడ్డి మధ్య dramatic episode state wide sensation గా మారింది. కార్యాలయంలో ఎన్టీఆర్ శిలాఫలకాన్ని తొలగించి జగన్ ఫోటోలు పెట్టారంటూ చైర్మన్ తో ఆమె ముఖాముఖి తలబడ్డారు. దాంతో జిల్లా వ్యాప్తంగా పొలిటికల్ టెన్షన్లు పీక్స్ కు చేరాయి. విజయ డైరీ వ్యవహారాల్లో రాజకీయ జోక్యానికి అది పరాకాష్ట. అయితే తాజా వివాదం అంతకు మించి అన్నట్టుగా ఉంది.